ధర్మశాస్త్రము ధర్మ అధర్మములకును, చీకటి అజ్ఞానమునకును, velugu జ్ఞానమునకును, సత్య అసత్యములకును భేదములను తెలియజేసేదే హీబ్రూ జ్ఞానము, హెబ్రియత్వము. పేరే తోరా లేక ధర్మశాస్త్రము లేక జీవము గల శాస్త్రము. ఈ భూమి మీద అనేకములైన శాస్త్రములు ఉన్నవి. అవి లెక్కకు మించినవి. అవి అన్ని భూ సంబంధమగు జ్ఞానముతో నిండి ఉన్న శాస్త్రములు. ఉదాహరణకు మానవ ఆధ్యాత్మిక శాస్త్రముల్ని తీసుకుందాం. అనేక మత గ్రంథాలు ఉన్నవి. ఇవి అన్ని మానవ జ్ఞానముతో కూడిన గ్రంథములు. వీటిని రచించిన వారు మానవులలో కొందరు మేధావులు మాత్రమే. వారి తలంపులు, వారి ఊహల నుండి పుట్టినవే ఈ శాస్త్రములు. ఇవన్నీ కాలానికి అనుగుణముగాను, ప్రాంతాలకు అనుగుణముగాను, వ్యక్తులకు అనుకూలముగాను రచించబడి, పునాది వేయబడి, ప్రతి తరము వారిలోనూ ఉపదేశించబడుతూ, అనుసరింపచేయుచు ఆచార వ్యవహారాలతో నింపబడి ఉన్నవి. ఇవన్నీ భక్తికి సంబంధించినవి మాత్రమే. ఇదికటి అజ్ఞాన గ్రంథములు అన్నీ కొద్దిపాటి మార్పు చేర్పులు జరుగుతూనే ఉంటాయి. మానవ జ్ఞాన ఆధ్యాత్మిక గ్రంథాలు లేక శాస్త్రములు మార్పులు చేర్పుల కోణానికి సంబంధించినవి. మానవుల ఊహలలో నుండి పుట్టిన గ్రంథాలకు మూలము దేవుడు. దేవుడు రచించిన గ్రంథాలుగా భావించి మానవులకు పరిచయం చేస్తూ ఉన్నారు. దేవుడు అనే పదము మానవ కల్పితమే. జీవము లేని దానికి పెట్టబడిన పేరే భగవంతుడు, దేవుడు, దేవా, ప్రభువు. జీవము లేని గ్రంథానికి అధిపతే ఈ దేవుడు. దేవా అని పిలిస్తే భూ సంబంధమైన దేవుడే, జీవము లేని దేవుడే, ఊహాలోక దేవుడే సాక్షాత్కరించి జీవము లేని జ్ఞానాన్ని ఉపదేశించబడతారు. ప్రతి మానవ మత గ్రంథాలు ప్రామాణికములు కావు. అవి వాటంతట అవి వాటి యొక్క ఉనికిని నిరూపణ చేసుకొని చాలవు. ప్రకృతిలో ఉన్న వాస్తవాలకు భిన్నాభిప్రాయములు కలిగి హేతుబద్ధముగా, ధర్మబద్ధముగా, ధర్మానుసారముగా ఉండజాలవు. ఈ మానవ మత గ్రంథములు శాపమును పాపమును ఏ విధముగా సంభవించునో, మరణము ఎందువలన సంభవించుచున్నదో, రోగ వ్యాధి బాధలు శోకములు ఎలా సంభవించుచున్నవో, వివరణ, పరిష్కార మార్గమును చూపించజాలవు. వాటి బారి నుండి తప్పించజాలవు. అను దినము నీ రక్త మాంసము గల శరీరమును పోషించుకొనుటకు, జీవించుటకు ఆహారమును ఎందుకు భుజించవలసి వచ్చుచున్నదో, ఇలా సంభవించుటకు గల మూల ఆధారము ఏమిటో వివరణ ఇవ్వజాలవు. ఆయుష్కాలమంతయు తిని తిని నీ శరీరము క్షీణించి మరణ శయ్య మీదకు, మృత్యువ బొడిలోనికి, సమాధిలోనికి ఎందుకు పోవుచున్నారో నీకు వివరణ ఇవ్వజాలవు. వాటి నుండి తప్పించుకున్న మార్గమును తెలియజాలవు. నిలకడగా లేని శాస్త్రములను మరికొన్ని పరీక్షించిన వృక్షశాస్త్రం, జంతుశాస్త్రం, వైద్యశాస్త్రం మొదలగు శాస్త్రముల వలన పెద్ద ప్రమాదములు లేకపోయినను ఖగోళ శాస్త్రము, ఈ శాస్త్రమే మానవులకు అతిపెద్ద ప్రమాదమును కలిగజేసినది. ఇలా శాస్త్రముల గురించి చెప్పుకుంటా పోతే కొన్ని వేల శాస్త్రములు భూ సంబంధమైన మానవ జ్ఞానముతోనూ అనేక అనేక మార్పులతోనూ ఆవిష్కరించబడుతూనే ఉంటాయి. ఈ భూ సంబంధ జ్ఞాన శాస్త్రముల వలన కేవలము పేరు ప్రఖ్యాతులు, ఖ్యాతిని, ధన సంపదను జీవించుటకు, తుదకు మరణించుటకు మాత్రమే ఉపయోగపడు. మానవ జాతికి నష్టమును కలిగజేయటే కాదు కానీ తుదకు మరణమునకు దారి తీసేవే. జీవము లేనివి చలింపచేయ జాలనివి, మానవునకు జీవాత్మను ఇవ్వ జాలనివి, అజ్ఞాన దశకు తీసుకుని పోయేటివి, మరణమునకు చేర్చబడేవి మాత్రమే. నిత్యము జీవింపచేయగల శక్తి ఉపలబ్ధి కొరకు ఎంత మాత్రము ఉపయోగము పడజాలవు. మానవులు రక్తమాంసములు కలిగి ఈ లోకమందు, ఈ చీకటి గల స్థలమందు, ఈ పాతాళమందు, ఈ నరకములో జీవాత్మలు వెలుగు సత్యము మార్గములు తెలియక చీకటి ఆవహించబడి ఉన్నది. కావున ఈ భూలోకము చీకటి అని అనుటకు సూర్య చంద్ర నక్షత్రములు అవి లేకపోయిన ఎడల భూమండలము అంతా చీకటిమయము, అనగా అగాధమే కదా. ఈ శాస్త్రములకు లోబడిన వారే లేక అజ్ఞానముతో నివసిస్తూ తుదకు మరణించు వారమై ఉన్నాము. సృష్టికర్త మహోన్నతుడు ఆత్మజుడై నిరంతరము జీవము కలిగి వంశావళి లేనివాడై, ఆది అంతము లేనివాడై, వెలుగు లోకమందు లేక పరమందు లేక ఆకాశమందు నివసించేవాడు. మానవులకు రక్త మాంసములు కలిగి ఉన్న మాదిరిగా ఆత్మ ప్లస్ జ్ఞానముతో ఉన్నాడు. రక్తము మానవ శరీరముకు ఏ విధముగా ప్రాణమై ఉన్నదో అదే విధముగా అతని ఆత్మలో ప్రవహించు రక్తమే ఈ జ్ఞానము. ఆ జ్ఞానమే ప్రాణము జీవము కలిగి ఉన్నది. ఈ సమస్త సృష్టి పోషకుడు మహారాజు సర్వ సృష్టికర్త అయిన ఈయన భూనివాసి అయిన ఎడల అతనిని దేవా, దేవుడా అని సంబోధించవచ్చు. కానీ అతడు భూనివాసి కానందున దేవుడు కాడు. జీవము లేని దానిని పిలిచే పేరే దైవము, దేవుడు, ప్రభువు. ఈయన అయితే నిరంతరము జీవించి ఉన్న ఒక వ్యక్తి. కాకపోతే ఆత్మరూపములోను జ్ఞానముతోనూ నిండి ఉన్న మహాశక్తి. రక్తము ప్లస్ మాంసము కలిగి ఉన్న మానవ నేత్రములకు అగుపడని పరిశుద్ధాత్మ. అతన్ని కనుగొనవలెనన్న, అతని కటాక్షము కలగవలెనన్న కేవలము జ్ఞానము ద్వారా మాత్రమే కనుగొనగలము. పరమందు ఆవిష్కరించబడిన ఏకైక జ్ఞాన గ్రంథము, మరే ఇతర గ్రంథములు కలిగి ఉండవు. అక్కడ ఆయన ఒక్కడే, ఆయన జ్ఞాన గ్రంథము కూడా ఒకటే. ఈ భూమి మీద అనేక శాస్త్రములు ఉండులాగున అక్కడ అనగా పరమందు లేక వెలుగు లోకమందు అనేక గ్రంథములు లేవు. కేవలము ఏకైక జ్ఞాన గ్రంథము, ఎన్నటికీ మార్పు లేనిది, మార్చబడనిది, జీవముతో కూడినది, మానవులకు జీవాత్మ ప్రాణములను వెలుగును వసగున్నది. భూమి పునాదులు వేయబడక మునిపే ఆ జ్ఞానము సృష్టికర్త సృష్టికర్తల్లో నిక్షిప్తమైనది, ఆయనలో నివాసము ఏర్పరచుకొని ఉన్నది. ఆ జ్ఞానమే ప్రధాన శిల్పిగా ఉన్నది. ఆ జ్ఞానమే ఈ లోకమందు పంచభూతములను సృజించినది. మానవుల కంటే ముందుగా లోకమందు ప్రవేశించినవి అవే. గాలి, నీరు, velugu, భూమి, ఆకాశములు ఈ పంచభూతములు సృష్టించబడినవి. ఈ పంచభూతములు ఆయన నోట పలకగా కలిగినవి. ఆయన జ్ఞానము నుండి బయలు వెడలిన ప్రతి శబ్దము జీవము కలిగి ఉండుట చేత వాటి ఉనికి కలిగే ఉన్నవి. మానవ కన్నులకు కనబడు ఈ పంచభూతములు వెనుక అమోఘమైన జ్ఞానము నిక్షిప్తమై ఉన్నది. వాటిని వివేచించు శక్తి సామర్థ్యము రక్తము మాంసము కలిగిన శరీరులకు గ్రహించుకొనుట అసాధ్యము. జీవించు ప్రాణిగా మారిపోయిన మొదటి మానవుడు ఆ కాలము నుండి విశ్వాసమునకు మూల పురుషుని వరకు పంచభూతములు మాత్రమే ఉన్నవి. ధర్మశాస్త్రము ఇవ్వబడలేదు. విశ్వాసమునకు మూల పురుషుడు తాను కనుగొనని నీతిని పంచభూతములు సృష్టించబడిన అనంతరము రెండు వేల సంవత్సరముల తరువాత ఈ పంచభూతములు వెనుక దాగి ఉన్న గూఢార్థ భావమును మూలపురుషుడు కనుగొని విశ్వాసపాత్రుడై సృష్టికర్త ద్వారా వాగ్దానము పొందెను. అనేక జన్మలకు జ్ఞాన దర్శనము పొందుటకు మూలకారకుడు ఆయన. ఈ జ్ఞాన జీవ గ్రంథము సృష్టి ఆరంభమైన రెండు వేల ఐదు వందల సంవత్సరముల తరువాత సీనాయి పర్వతంపై మోషే అను అతని దాసుని ద్వారా చీకటి అగాధ పాతాళ నరక లోకమైన ఈ భూమి మీదకు జ్ఞాన జీవపు velugu కలిగిన తోర లేక ధర్మశాస్త్రము లేక జీవ గ్రంథమును చీకటితో కూడిన ఈ భూమిపై ఈ ఐదు గ్రంథములను, జీవముతో కూడిన లేఖనములను, ఆజ్ఞలతోనూ కట్టడలతోనూ పండుగ నియామక కాల విశ్రాంతి దినములతోనూ న్యాయ విధులతోనూ రెండు వేల ఐదు వందల సంవత్సరం క్రితము జరిగిన చరిత్రతోనూ సంపూర్ణముగా వివరణ ఇస్తూ జరగబో సంగతులను ప్రవచనాత్మకంగా ఈ ఐదు కాండములలో యుగాంతముల వరకు జరగబో సంగతులు సైతము సవివరముగా వివరించారు. ఈ ఐదు కాండములలో జ్ఞాన సంగతులు నిక్షిప్తమై ఉన్నవి. ఈ ఐదు కాండములలోని సంగతులనే ప్రవక్తలు, రాజులు, అపోస్తులు తేటతెల్లగా వివరించారు. ఆ జ్ఞానవాక్కులే, శబ్దములే, ఆ ప్రధాన శిల్పే మనలో ఒకనిగా ఈ చీకటి అగాధమైన భూమిపై మనవలే రక్తము ప్లస్ మాంసములు ధరించి చీకటిలో అనగా ఈ భూమి మీద వెలుగుగా ప్రకాశించారు. ఆయన నామమందు విశ్వాసముంచిన వారికి, ఆయనకు ఇష్టలైన జనులకు కుమారులను కుమార్తెలుగాను ఉండుటకు మాత్రమే దర్శన భాగ్యము అనుగ్రహించారు. ఆయన ద్వారా జీవమును, ఆత్మను, వెలుగును, విమోచన, రక్షణ, బోధన, ఉపదేశమును, గ్రహింపు శక్తిని కొందరికి మాత్రమే అనుగ్రహించెను. వీరే ఆత్మ మూలముగా క్రొత్తగా జన్మించినటువంటి వారు. ఒక మానవుడు ఈ చీకటి గల agaadamu అనగా భూమి లేదా నరకము లేదా andakaramu లేదా agaadamu నుండి తప్పించుకునుట మానవ అసాధ్యము. కావున ఐదు కాండములు గల జీవ వృక్షము లేక ధర్మశాస్త్రము లేక జీవ గ్రంథము లేక త్వర లేక velugu సంబంధిత జ్ఞాన గ్రంథమును ఆయన వలె నిత్యము జీవించాలని, మరణ భయమును తొలగించాలని, మానవులకు మరణ భయము కలగకుండా ఉండాలని సంకల్పము కలిగినటువంటి వాడై చీకటిలో వెలుగును ప్రకాశింపజేశాను. దురదృష్టము ఏమనగా చీకటి ఆ వెలుగును గ్రహించకుండెను. జీవమును, ఆత్మను, వెలుగును, జ్ఞానమును, తెలివిని కలుగజేసే ధర్మశాస్త్రమును చీకటి మయమైన ఈ భూమిపై నివసించు మానవులకు అనుగ్రహించెను. ఈ జీవముగల గ్రంథము చీకటిలో చిరు దీపము వలె ప్రకాశించుచున్నది. వెలుగు లోకము నుండి పంపబడిన ఈ గ్రంథమును అనేకులు స్వతహాగా చీకటి గల ప్రదేశమందున, చీకటి అలుముకుని ఉన్నందున, చీకటి లక్షణములు కలిగి ఉన్నందున ఆ వెలుగు గ్రంథమును చీకటిలోనే చదువుతూ ఉన్నందున అజ్ఞాన గ్రంథముగా మార్చివేసింది. రద్దు చేయబడినదని, కొట్టివేయబడినదని, మాకు సంబంధిత గ్రంథము కాదు అని, పాత పడిపోయిన గ్రంథము అని భావించి మేలైనటువంటి ధర్మశాస్త్రము నుండి తొలగిపోయి ఉన్నారు. మరికొందరు ఈ జీవపు మాటలను, మహారాజు యొక్క శాసనములను, ఆజ్ఞలను, న్యాయ విధులు, కట్టడలు, పండుగలు, నియామక కాలములను అనేకులు వారికి అనుకూలముగా మానవ చీకటి జ్ఞానముతో మార్పులు చేసుకుని ధర్మ విరోధులు అయిరి. ఒక వ్యక్తి సర్వోన్నతుని ధన్యత, కృప, కనికరము పొందినవాడు, అతడు ఈ వ్యక్తే అనుదానికి సూచనే విశ్రాంతి దినము సబాత్. ఆయనకును మానవుకును మధ్య వారము వారము ఏడవ దినమైన విశ్రాంతి దినము సబ్బాత్ దినమే గుర్తు అయి ఉన్నది. అటువంటి వారే వెలుగు సంబంధులనై ఉన్నారు. ఆయన నియమించిన విశ్రాంతి దినము సాక్ష్యమై ఉన్నది. ఇంగ్లీష్ క్యాలెండర్లో ఏడవ దినము ఉన్నది, అది శనివారము. అయితే అది వెలుగు సంబంధిత విశ్రాంతి దినము సబ్బాత్ దినము అయితే అది కాదు. మరి ఏ దినమో, ఏ ఏడవ దినమో వివేచించి అనుసరించి వారే ధర్మశాస్త్రము ఎడల ఆనందించువారు. ఆయన యందు భయభక్తులు కలవారు. కానీ మానవులమైన మనము నిరూపించుకొనవలసి ఉన్నది. తద్వారా మరణము సంప్రాప్తి కలగకుండా నిత్యము ఆయన వలె జీవించదము అను వరమును, జీవకిరీటమును పొందెదము. ధర్మశాస్త్రమందు ఈ ఐదు కాండములలోనే అద్భుతమును, ఆశ్చర్యమును, మహిమను, జీవమును, వెలుగును, ప్రాణమును, నిత్య జీవమును, జ్ఞానమును, తెలివి వివేకములు తోరా లేక ధర్మశాస్త్రములోనే లేక జీవగ్రంథములోనే నిక్షిప్తపరచబడి ఉన్నవి. ధర్మశాస్త్రము అనుసరించగోరువారులారా, ఈ ఒక్క పేజీలో అనగా ఆది కాండము ఒకటవ అధ్యాయంలో ఉన్న గుడార్థపు జీవపు మాటలు వెనుక ఆంతరిక భావము, జీవపు మాటలు గ్రహించిన యెడల నిజముగా నీవు ధన్యుడివే. కనీసం ఆది కాండము ఒకటి అధ్యాయము ఒకటి రెండు వాక్యమును వివేచించగలిగితే నిశ్చయంగా జీవాధిపతి నీకు జీవాత్మను, జీవమును, వెలుగును, జ్ఞానమును అనుగ్రహించును అని ధర్మశాస్త్రము నీయందు సాక్ష్యము పలుకును. కావున ధర్మశాస్త్రము రద్దు చేయబడినది అను బోధన యథార్థము కాజాలదు. ఈ విధమైన బోధన చేయవారు వినువారు మరణమందు నిలిచి ఉన్నారని ధర్మశాస్త్రమును ప్రవక్తల వచనమును బోధకుడైన మెస్సియా ఆది అపోస్తులను సాక్ష్యం పలుకుతున్నారు. మీ అందరికీ షాలోం, షాలోం, షాలోం.